బాగీ రిపోర్ట్స్ రావటంతో డాక్టర్ అన్నింటినీ కూడా క్షుణ్ణంగా చెక్ చేస్తూ ఉంటుంది. బాగీ ఎక్స్రేని మరీ మరీ తేరిపారా చూస్తూ ఉంటుంది. అలా చూసిన తర్వాత డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ గారు మా బాగీకి ఎలా ఉంది అని రామూర్తి చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, కండిషన్ ఏంటి డాక్టర్ అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. పాయిజనస్ గ్యాస్తో ఆవిడ లంగ్స్ నిండిపోయాయి అని డాక్టర్ చెప్పగానే మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే అమర్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు అని డాక్టర్ చెప్పగానే మనోహరి మరింత సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. అమరైతే ఏడుస్తూ డాక్టర్ ప్లీజ్ కాపాడండి అని వేడుకుంటూ ఉంటాడు. మీకు మరొక విషయం చెప్పాలి. ఆవిడ విషవాయువు ఎక్కువగా పీల్చటం వల్ల ఆవిడ కడుపులో ఉన్న బిడ్డకి ఎలాంటి కదలిక లేదు. చెప్పాలంటే ఇప్పుడు తల్లి బిడ్డ ఇద్దరూ కూడా ప్రమాదంలో ఉన్నారు అని డాక్టర్ చెప్పటంతో అమర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతూ చాలా గుండెలు పగిలేలా బాధపడుతూ ఉంటాడు. ఇక రామూర్తి అయితే చాలా ఏడుస్తూ డాక్టర్ గారు ఎందుకండి అలా చెప్తున్నారు, నా కూతుర్ని కాపాడండి అని వేడుకుంటూ ఉంటే అంజు పాప కూడా మిస్సమ్మ కోసం మిస్సమ్మ మిస్సమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. మనోహరి మాత్రం ఎస్ నేను అనుకున్నదే జరిగింది, ఇంటి దగ్గరే సగం చచ్చింది, ఇక్కడ పూర్తిగా చస్తుంది అనుకున్నాను, పీడా పోయింది, కోమాలోకి వెళ్ళిపోయింది, కడుపులో బిడ్డ కదలిక కూడా అస్సలు లేదంట, అంటే ఇద్దరు చచ్చినట్లే, అదే ప్రాణాలతో లేకపోతే ఇక బిడ్డ ఎలా ప్రాణాలతో ఉంటుందిలే అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి కోమాలో ఉన్న బాగి, కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరూ బ్రతకాలంటే ఇప్పుడు ఆరు రావాలా లేకుంటే ఏదైనా అద్భుతం జరగాల అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.